బట్ దాన్ని కూడా మట్టి పెట్టేశారండి. ఇదంతా కాంగ్రెస్ హయాంలోనే ఎక్కువ జరిగింది. ఎందుకంటే
సరే, మీకు ఇంకొక అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను.
చెప్పాలి కదా.
ఇంకొక విషయం చెప్తాను నేనండి. రష్యాలో ఆయన శవాన్ని పరీక్షించినటువంటి డాక్టర్ ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. మొత్తం కుటుంబం కుటుంబం చనిపోయింది. వాళ్ళలో డాక్టర్ కుటుంబం మొత్తంలో ఒక్క అమ్మాయి, ఆయన కూతురు మిగిలింది. ఆ అమ్మాయికి కూడా కాళ్ళు దెబ్బ తగిలి వికలాంగురాలైంది. ఎందుకు చంపబడింది? అది యాక్సిడెంటా లేకపోతే వాంటెడ్ యాక్సిడెంటా,
ఫోర్స్డ్ యాక్సిడెంట్?
ఫోర్స్డ్ యాక్సిడెంటా? ఇట్లాంటివి మీకు అనేకం ఉన్నాయి భారత స్వాతంత్రానంతర చరిత్రలో. స్వాతంత్రానంతర చరిత్రలో చాలా ఉన్నాయి.
చరిత్ర అదే, అందుకే నేను ఇందాక ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత గాంధీ గారు ఆయన అంత ఆయన ఆల్మోస్ట్ ఆయనది కూడా గ్రిప్ పోయింది కదండి. గాంధీ గారి గ్రిప్ కూడా ఏం ఉన్నట్టుగా ఉందా?
ఒకప్పుడు గ్రిప్ ఉందని నేను అనుకోలే గాంధీ గారిది.
ఒకప్పుడు కూడా
ఒకప్పుడు కూడా గ్రిప్ కానీ ఉంటే నేను మనం క్లియర్గా మాట్లాడుకున్నాం.
ఓపెన్గా.
సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు. అర్థమవుతుందా మీరు?
అవును,
కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు. ఎన్నికైన తర్వాత, ఎన్నికకు ముందు ఆయన గాంధీ గారు ఇంకొక ఆయన నిలబెట్టారు. ఆయన నిలబెట్టి గాంధీ గారు అన్న మాట ఏందో తెలుసా? ఆయన ఓటమి నా ఓటమి. ఏం చెప్పాడు?
ఆయన ఓటమి నా ఓటమి అని చెప్పి
నా ఓటమి అని చెప్పాడు. అయినా సరే ఇంత మాట అన్నా సరే సుభాష్ చంద్రబోస్ను ఎన్నుకున్నారు. ఇప్పుడు చెప్పండి నాకు, వాట్
గాంధీ గారి ఇన్ఫ్లుయెన్స్ లేదు అప్పుడు కూడా. నన్ను
ఒప్పుకుంటారా? ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఏది ఆ తర్వాత 1946లో జరిగిన కాంగ్రెస్ అధివేశనంలో పటేల్ గారు గెలిచారు. కానీ పటేల్ గారికి ఈయన గాంధీ గారి మీద ఉన్నటువంటి అభిమానం వలన ఆయన మాట విన్నాడు. సో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు?
కాదు మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు ఆయన వర్డ్ ఎక్కడా వర్కౌట్ అవ్వట్లేదు అని అనిపించినప్పుడు గాడ్సే ఎందుకండి ఆయన చంపినట్టు?
కానీ ఇప్పుడు I tell you, చాలా మంచి క్వశ్చన్ మీరు వేసింది. ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు, ఇది బాగా అర్థం చేసుకోండి. ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు. మీరున్నారు సార్, మీరు ఆఫీస్లో మీకు పెద్ద వాల్యూ లేదు. నేను ఊరికే ఉదాహరణకు చెప్తున్నాను సార్.
అదే.
మీరు అదే బయటికి వెళ్తే అయ్యో ఆయన అమ్మో చాలా గొప్పవారండి, చాలా మంచివారండి, చాలా చాలా బాగా మాట్లాడతారండి అంటారా అనరా?
అవునండి.
సో ఇది తెలుస్తుందా జనాలకి ఇక్కడ మీ వాల్యూ ఏమిటి అనేది? బయట జనాలకి తెలియదు. కానీ ఆయన చేసేటటువంటి ప్రసంగాలు, ఆయన ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు అవి ప్రజలకు వెళ్తాయి. ప్రజల మీద ఆయన ప్రభావం బాగా ఉంది. మీరు ఇది బాగా ఆలోచించండి.
ఓకే. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ తక్కువ, బట్ మాసెస్ లో ఎక్కువ.
తక్కువ, ఎక్కువ. అండ్ ఎందుకు చంపాడు? ఏమన్నా ఆస్తి తగాదాలు ఉన్నాయా నెహ్రూకి, గాంధీకి గాడ్సేకి?
గాంధీకి, ఆయనకి, గాడ్సేకి?
లేదు వాళ్ళ ఇంటి ఏమన్నా పక్కింటోళ్ళ, లేకపోతే అన్నదమ్ముల బిడ్డల ఏమన్నా సంబంధం ఉందా? ఒక వ్యక్తిని చంపాడు అని అంటే దాని వెనక కారణాలు ఉండాల.
అవును కదా, బలమైన కారణాలు ఉండాలి.
బలమైన కారణాలు ఉండాలి. ఏమిటి ఆ బలమైన కారణాలు? గాంధీ ఏమి గాడ్సేకి సంబంధం లేనటువంటి వ్యక్తి.
అవునండి.
పోనీ గాడ్సే ఏమన్నా హైర్డ్ పర్సనాలిటీయా? ఎవరి చేతనా హైర్ చేయబడ్డాడా?
ఆయన కూడా one of the most what you call మంచి బ్రహ్మాండమైన ఫ్రీడమ్ ఫైటర్ అయినా.
మీ నోటి నుంచే వచ్చిందా? మీ నోటి నుంచే వచ్చిందా?
అడ్వకేట్.
ఎస్ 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 ఆయన మీ ఫెటర్నిటీకి సంబంధించిన వాడు. ఆయన గొప్ప రచయిత, ఒక పుస్తకానికి విలేఖరి ఆయన, తెలుసా మీకు?
అవునండి.
అయ్యి మీ ఫెటర్నిటీ వాడు. అండ్ నిజమైన దేశభక్తుడు, జాతి కోసం చంపాడు నెహ్రూ, గాంధీ. సార్ గాడ్సే చంపలేదు సార్, గాడ్సే చంపలేదు అనుకుందాం ఒక నిమిషం గాంధీ గారిని. ఇంకెన్నేళ్ళు బతుకుతాడు సార్ గాంధీ?
ఇంకెన్నాళ్ళు పెద్ద పెద్ద చెప్పలేము కదా.
అనవసరంగా బుల్లెట్ వేస్ట్ చేశాడు.
కాదు కాదు కాదు, అదొకే అదొకే.
కాదు కాదు, నేను ఎందుకు చెప్తున్నానంటే, కానీ ఆనాటి పరిస్థితులు ఏంటాయనంటే దేశ విభజన జరిగింది, లక్షల మంది చంపబడ్డారు, లక్షల మంది సార్. ఈ రోజు వరకు ఎంతమంది చంపబడ్డారు, ఎంతమంది మిస్ అయ్యారు అనేటటువంటి డేటా లేదు ఈ రోజు వరకు.
లెక్క డేటా లేదు.
ఎన్నో ఫ్యామిలీస్ వాళ్ళ ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, ప్రాణాల్ని పోగొట్టుకున్నారు, మానాల్ని పోగొట్టుకున్నారు. మనం ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వీడ్కోలు ఇచ్చి జనాల్ని పంపిస్తుంటే రైళ్లలో శవాల్ని దించుకున్నాం sir. Freedom at the midnight అనే ఒక పుస్తకం ఉంది.
అవునండి, ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్.
ఎన్ని లక్షల మంది చంపబడ్డారు. గాంధీ సీకులుగా వచ్చినటువంటి వాళ్ళు ఢిల్లీ రోడ్ల మీద చలిలో, ఢిల్లీలో చలి ఎట్లుంటుందో తెలుసు కదా మీకు, అంత చలిలో రోడ్ల మీద ఉంటే వాళ్ళు మసీదుల్లో తలదాచుకోవడానికి వెళ్తే మీరు మసీదుల్లోకి రావడానికి లేదని చెప్పి గాంధీ చెప్పాడు సార్.
అమ్మో దారుణంగా ఉంటుంది.
విడిపోయినటువంటి పాకిస్తాన్కి 52 లక్షలు ఇవ్వాలని చెప్పి ఆయన నిరాహార దీక్ష చేశాడు.
ఇప్పుడు మీకు ఇన్ని వ్యవహారాల మీద మీకు మంచి పట్టుంది కదా, అసలు గాంధీ గారు పాకిస్తాన్కి విడిపోయిన తర్వాత 2 పిన్నులుంటే ఒక పిన్ను
సార్, నేను మీకు ఇంకొక, మీరు ఇందాక అన్న మాటకి ఇంకొక ఉదాహరణ ఇచ్చేసి మనం మీరు ఇచ్చే ప్రశ్నకి మనం వెళ్దాం. గాంధీ స్వాతంత్ర్యానికి ముందు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమిటో తెలుసా స్టేట్మెంటు? నా శవం మీదనే భారతదేశం ముక్కలు కావాలా అని మాట్లాడాడు.
అవునండి, అదే చాలా పాపులర్ స్టేట్మెంట్ అది.
మరి గాంధీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టా లేనట్ట? ఇప్పుడు మీరు దీన్ని కనెక్ట్ చేయండి.
అవును, అవునండి, అవును.
ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందో అనేది మీకు అర్థమవుతుంది.
కాదు, ఎందుకు నేను అడుగుతున్నది మీ అబ్జర్వేషన్లో, మీ అనాలిసిస్లో గాంధీ గారు ఎందుకు వాళ్ళకి 50 లక్షలు ఇమ్మన్నాడు అన్న దాని మీద మీదైన కారణం ఏదైనా మీకు కనిపించింది ఉందా?
సార్, ఇప్పుడు వాళ్ళు అడిగారు, అడిగిన తర్వాతనే ఈయన ఇమ్మన్నాడు.
అడిగితే ఇచ్చేస్తారా?
గాంధీ గారి ప్రేమ అది సార్. గాంధీ గారికి వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ.
అదే కారణమైందా గాడ్సే హత్య చేయడానికి?
ఖచ్చితంగా. అదొకటే కాదు, ఇది మెయిన్ కారణం. హిందువుల్ని మీరు శాంతిగా ఉండండి, మీరు శాంతిగా ఉండండి అని మాట్లాడుతుండే, అటు పక్కేమో కుత్తుకలు కోసి పంపిస్తుండే. ఏం సార్ మీరున్నారు, మీ ఇంట్లో వాళ్ళందరినీ వచ్చి జనాలు చంపుతున్నారు. నీకు ఎవడో వచ్చి నాయనా శాంతంగా ఉండు నాయనా, శాంతంగా ఉండు నాయనా, నువ్వు తిరగబడబాకు నాయనా అంటుంటే ఎట్టుంటుంది నీకు?
అవునండి.
అంటే నీ ఇంట్లో వాళ్ళు కాబట్టి నువ్వు తిరగబడితే ఓకేనా? నీ జాతి నీది కాదు అది. గాడ్సే తిరగబడింది జాతి కోసం సార్.
బట్ ఆయన జాతిపిత అయ్యాడు.
ఎవరు?
గాంధీ గారు.
ఎవరన్నారు సార్ జాతిపిత అని? మీరు అంటున్నారు, నేను అనను. ఈ జాతి గాంధీతో పుట్టలేదు, గాంధీతో చావలేదు. ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి జాతి, సనాతనమైన జాతి, భరత జాతి. నువ్వు ఏ పేరైనా పెట్టుకోదానికి మీరు అది కరెక్టా? మీరు ఆలోచించండి, నేను కాదు.
అదేలేండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.